Hello all, welcome back to our channel Sister's Jagath. First time కనుక ఛానల్ చూస్తుంటే ప్లీజ్ do subscribe and పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, so that new videos post చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇంట్లో బాలెంత ఉంది అండ్ అమ్మకేమో హెల్త్ బాగాలేదని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. సో పూజ అయితే నేను చేసుకుందాం అన్నట్టుగా ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. చవితి రోజు హడావుడు లేకుండా ఉంటుందని చెప్పేసి కేదార్ అయితే పడుకున్నాక నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా పూజా సామాన్లు అన్నీ తోముకుని అయితే రెడీగా పెట్టుకున్నాను అనమాట. మా మమ్మీ అయితే పూజా సామాన్ని భలే తెల్లగా తోముతారనమాట. ఎలా తోముతారో ఏంటో కనుక్కుని నేను కూడా ఇప్పుడు అలా ట్రై చేస్తున్నాను. ఉప్పు చింతపండు వేసి ఇలా రబ్ చేస్తే చాలా తెల్లగా వచ్చేస్తున్నాయి. నిమ్మకాయ కూడా ఉందని చెప్పేసి నేను హాఫ్ లెమన్ కూడా వేశాను. ఇలా వాష్ చేసిన వెంటనే క్లాత్తో కొంచెం రబ్ చేసుకోవాలన్నమాట, లేదంటే మళ్ళీ కొంచెం బ్లాక్ కలర్గా అయితే మారిపోతాయంట. ఇప్పుడైతే దేవుణ్ణి నిలబెట్టే పీటను పాలవెల్లి తుడుచుకుని పసుపు బొట్లు పెట్టుకున్నాను అనమాట. యాక్చువల్లీ అమ్మకి హెల్త్ బాగుండుంటే ఇవన్నీ పనులు అమ్మనే చేసుకునేవారు, మమ్మల్ని ఏం చేయనివారు. పెద్దవాళ్ళమైనా అమ్మలకి ఎప్పుడు పిల్లలంటే చిన్నవాళ్ళే కదా. సో మమ్మీనే అన్నీ చేసేసుకుని మమ్మల్ని అయితే పూజ టైంకి పిలుస్తారనమాట. ఇవన్నీ శుభ్రం చేసుకుని పడుకునేప్పటికైతే 1:30 అలా అయిపోయింది నైట్. ఇప్పుడు అసలైన ట్విస్ట్, నెక్స్ట్ డే మార్నింగ్ ఏమైందంటే మా బుడ్డోడు మా అక్కళ్ళ చంటోడు ఇద్దరు తెల్లవారుజాము నుండే మొదలుపెట్టారు. యాక్చువల్లీ డైలీ లేట్గానే లేస్తారనమాట. సో వాళ్ళు లేచే టైంకి అయితే నేనైతే పూజ చేసేసుకుని అన్ని పనులు చేసుకుని రెడీగా ఉందామన్నట్టుగా ఉన్నాను. బట్ వాళ్ళే మమ్మల్ని లేపారు. వాళ్ళకి తినిపించి బాత్ చేపించి మళ్ళీ పడుకోబెట్టేటప్పటికి 11:30 అలా అయిపోయింది. ఇంకా పాలవెల్లి కట్టుకోవడం ఆమె ఏం కుదరలేదనమాట. మళ్ళీ పిల్లలు లేచే టైంకి వంటలో వార్పులు అవ్వాలి కదా. భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి, ఎలా చేసుకున్నా దేవుడు అయితే కాదంటారా అని చెప్పేసి నాకు నేనైతే సర్ది చెప్పుకుని నెక్స్ట్ టైం బాగా చేసుకుందాం అన్నట్టుగా ఇలా సింపుల్గా చేసుకున్నాను. మరి మీ పూజ ఎలా జరిగింది? ఇలాంటి టైంలో మీరైతే ఏం చేస్తారో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.